Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so ఈ వీడియోలో వచ్చేసి మనకి సేఫ్ స్కోర్ ఎంత JEE Mains twenty twenty five January సెషన్స్కి గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో మీరు అనుకోవచ్చు, రీసెంట్గానే సార్ ఒక వీడియో అప్లోడ్ చేశారు, సేఫ్ స్కోర్స్ నమ్మొద్దని చెప్పేసి, మళ్ళీ సారే వీడియో చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు మీరు. బట్ ఆ వీడియోలో చెప్పాను, అయినప్పటికీ కూడా నేను వీడియోస్ చేస్తానని కూడా చెప్పాను అనమాట. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అడుగుతూ ఉంటారు, కొంత ఎంతో కొంత మీరు గెస్ చేసినా కానీ కొంచెం దగ్గరలో ఉండేటట్టు చెప్పండి సార్ అని చెప్పేసి మెసేజ్లు వస్తూనే ఉంటాయి కాబట్టి, సో దానికి దగ్గరగా అనమాట, మీరు ఎగ్జాక్ట్గా నమ్మొద్దు. అన్ని విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఎవరైతే జేఈ మెయిన్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళందరూ బిజీగా ఉంటారు, బట్ పేరెంట్స్ మీరు గైడ్ చేయొచ్చు అనమాట స్టూడెంట్స్కి. సో వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒక క్షణం ఆగి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీరు మాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్గా మేము భావిస్తాము. అదేవిధంగా ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకోసం ఎంతో కష్టపడి డేటాను సేకరించి వీడియోస్ చేస్తుంటాం కాబట్టి చూస్తున్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ జస్ట్ ఒక లైక్, ఒక క్షణం ఆగి ఒక లైక్ కొట్టినట్లయితే నలుగురు స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఉపయోగపడే వీడియో కాబట్టి లైక్ చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి టూ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్, అదే డీమ్డ్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్ యొక్క guidance, artificial intelligence and machine learning software ద్వారా స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ తెలుసుకొని వారి కెరియర్లో స్థిరపడే విధంగా వారికి గైడ్ చేయడం అనమాట. ఆ స్కిల్ టెస్ట్ అనేది ఐఐటి ఫౌండేషన్ ఉన్న స్టూడెంట్స్కి, ఎయిత్ క్లాస్ అండ్ అబోవ్ స్టూడెంట్స్కి, అదేవిధంగా టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ కెరియర్లో ఎటువంటి కోర్సు వాళ్ళు ఎంచుకోవాలి, లేకపోతే వాళ్ళకు ఉన్న స్కిల్స్ ఏంటి, ఐక్యూ లెవెల్స్ ఏంటి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఇట్లా మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. కాబట్టి రెండు సర్వీసెస్ కావాలనుకున్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టచ్చు. ఆ రెండు సర్వీస్ పట్ల మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాతో మీరు మాట్లాడి క్లారిఫై చేసుకొని ఆ రెండు సర్వీసెస్ మీరు తీసుకోవచ్చు అనమాట. దయచేసి ఆ రెండు సర్వీసెస్ వాడుకునేటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ మాత్రమే నన్ను కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే అందరికీ ఆన్సర్ ఇవ్వలేను, మీరు నా చాలా వాల్యుయబుల్ ప్రేక్షకులు కాబట్టి మీకు ముందు నేను చెప్తున్నాను అనమాట. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఏదైతే ఎన్ఐటీస్ ఉన్నాయో మనకి టాప్ ఎన్ఐటీస్లో సిఎస్సి బ్రాంచ్ రావాలన్నా కానీ, లేకపోతే ఏదో ఒక ఎన్ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ రావాలన్నా కానీ సేఫ్ స్కోర్ ఎంత అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. సో దాంతోపాటు మనకి లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటైల్కి కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ వచ్చింది, ఈ ఇయర్ ఎంత ఉండబోతుంది అనేది మాత్రమే మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మీకు ముందే చెప్తున్నాను, డిస్క్లైమర్ అనమాట. J E E two twenty five cut off ఇక్కడ మీకు త్రీ ఉన్నాయన్నమాట విషయాలు అనేవి. ఏంటంటే త్రీ పాయింట్స్ ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రభావితం చేయబోయే అంశాలు. ఒకటి ఏంటంటే హాజరైన విద్యార్థుల సంఖ్య, ఎంతమంది మనకి రిజిస్టర్ చేసుకున్నారు, వారిలో ఎంతమంది రేపు ఎగ్జామ్కి హాజరవుతారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అదేవిధంగా difficulty level of question paper, అంటే ఆ రోజు వస్తున్నటువంటి క్వశ్చన్ పేపర్ డిఫికల్టీ లెవెల్ని బట్టి మార్క్స్ ఉంటాయి కాబట్టి అది కూడా మీకు ఇక్కడ ఒకటి ప్రభావం చూపే అంశం అనమాట. మూడో వచ్చేసి విద్యార్థుల ప్రదర్శన అనమాట, అంటే పర్ఫార్మెన్స్ ఆఫ్ the students ఎలా ఉంటుంది ఆ రోజు. ఈ మూడు పాయింట్స్ ఆధారంగా చేసుకొని మాత్రమే మనకి పర్సంటైల్, ఈ మార్క్స్ అనేది ఉంటుంది కాబట్టి ఈ ఇది మూడింటి మీద గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెప్పేవన్నీ కూడా ఒక యావరేజ్ మార్క్స్ తీసుకొని అనాలిసిస్ చేయటం అనమాట.
అంటే ముందుగా మీ అందరికీ కూడా తెలియాల్సింది ఏంటంటే అసలు ఈ జనవరి సెషన్లో గత టూ ఇయర్స్లో ఎంతమంది అప్లై చేశారు. ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే మీకు జస్ట్ ఎయిట్ ల్యాక్స్ దగ్గరలో మీరు అప్లై చేశారన్నమాట స్టూడెంట్స్ జనవరి సెషన్కి. ట్వంటీ ఫోర్లో అయితే అన్ఎక్స్పెక్టెడ్గా దాదాపు ట్వెల్వ్ ల్యాక్స్ ప్లస్ అనేది రాయటం అనేది జరిగింది. మీకు చెప్పాను ప్రీవియస్ వీడియోలో కూడా పన్నెండు లక్షల ముప్పై ఒక్క వేల మంది రిజిస్టర్ చేసుకుంటే ట్వంటీ థౌజండ్ మీకు రిజెక్ట్ అయినాయి. Twelve lakhs twenty one thousand something మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ అప్లై చేశారు. లెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వరకు రాశారనమాట. ప్రస్తుతానికి మనకి ఎన్టీఏ అఫీషియల్ డేటా ఇవ్వనప్పటికీ కూడా అప్లికేషన్ నెంబర్స్ అన్నీ మనం తీసుకున్నట్లయితే thirteen lakhs eighty thousand plus applications అనేవి వచ్చాయని. సో ఇందులో కొంతమందిని తీసేసినా కానీ minimum thirteen lakhs twenty thousand వరకు మనకి అప్లికేషన్స్ అనుకోవచ్చు. ఎంతమంది ఎగ్జామ్ రాసిన దాన్ని బట్టి కూడా మనకి కట్ ఆఫ్ పర్సంటేజ్ ఉండబోతుంది అనమాట. ఇది అంటే మీ ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే twenty three twenty four twenty five compare చేసినట్లయితే అప్లికేషన్స్ యొక్క సంఖ్య అనేది చాలా ఎక్కువ అవుతుంది అనేది మనం గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా ఏప్రిల్ సెషన్లో last year twenty three twenty four తీసుకున్నట్లయితే ఏప్రిల్ సెషన్ అనేది చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారు. అందుకని మీరు సెషన్ వన్ ఏదైతే మనం రాస్తున్నామో జనవరిలో ఇక్కడే మీరు టార్గెట్ చేసుకోవాల్సి ఉంటుంది మంచి స్కోర్ని. అది ఎందుకు కూడా మీకు చూపిస్తాను అనమాట. అక్కడ ఎయిట్ ల్యాక్స్ ఉన్నట్లయితే ట్వంటీ త్రీలో ఇక్కడ లెవెన్ ల్యాక్స్కి ఇంక్రీజ్ అయ్యారనమాట. ట్వంటీ ఫోర్లో అక్కడ మీకు ట్వెల్వ్ ల్యాక్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఫోర్టీన్ ల్యాక్స్ ప్లస్ అనేది ఇంక్రీజ్ అయ్యారనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఖచ్చితంగా నేను ఒక రెండు లక్షల వరకు అంటే దాదాపు పదిహేను పదహారు లక్షల మధ్య ఉండే ఛాన్స్ ఉందనేది మన అంచనా అనమాట. అంటే అయితే స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకునే స్టూడెంట్స్ అనమాట. ఈ రెండు గమనించుకోండి మీరు. అంటే day by day day by day year by year competition అనేది చాలా పెరుగుతూ ఉంది. సో మరి ఎంత పర్సంటేజ్ కట్ ఆఫ్ అనేది ఉందన్నమాట మనకి. మీరు చూసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో సో ఓపెన్ కేటగిరీలో అయితే నైంటీ పర్సంటేజ్ ఉందన్నమాట. ట్వంటీ ఫోర్లో అది నైంటీ త్రీకి రైజ్ అయింది. ఈడబ్ల్యూఎస్ అయితే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ వన్కి, సో సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ నైన్కి ఓబీసీ ఎన్సీఎల్, ఎస్సీ అయితే ఫిఫ్టీ వన్ నుంచి సిక్స్టీకి, ఎస్టీ అయితే థర్టీ సెవెన్ నుంచి ఫార్టీ సిక్స్కి ఇంత డిఫరెన్స్ అనేది రైజ్ అయింది అనమాట మనకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి. మరి ఈ ట్వంటీ ఫైవ్లో ఎంత ఉండొచ్చు సార్ అంటే ఇక్కడ మీరు అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అయింది. మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్సే, అక్కడ ఉన్నటువంటి చాయిస్ అనేది తీసేశారు కాబట్టి ఆ చాయిస్లో కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉన్నది కాబట్టి కొంతమేర కొంచెం కన్ఫ్యూజన్ అయితే అందరికీ ఉంది. అన్ని కాలేజెస్ కావచ్చు, ఐఐటి కోచింగ్ ఇచ్చేటువంటి సెంటర్స్ కావచ్చు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండటం వల్ల స్టూడెంట్స్ అటెంప్ట్ చేయడానికి కొంచెం భయపడతారు కాబట్టి ఇక్కడ మీకు కాంపిటీషన్ కూడా పెరుగుతుంది కాబట్టి నేను ఆ నైంటీ త్రీ పర్సంటేజ్ మాత్రమే నేను తగ్గించదలుచుకోలేదు. Plus or minus slight change అనేది ఉంటుందన్నమాట. సో మీరు మీరు ఓపెన్ కేటగిరీ అయినట్లయితే ninety three ninety two or ninety three point five కానీ లేకపోతే ఇట్లా plus or minus one one point five కంటే పెద్ద వేరియేషన్ అయితే ఉండకపోవచ్చు కాబట్టి లాస్ట్ ఇయర్ దాన్ని మీరు టార్గెట్గా చేసుకుని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. మరి వీటికి ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం అనమాట. సో ఇట్లా కేటగిరీ వైజ్గా మీరు తీసుకోవచ్చు అనమాట పర్సంటేజ్ అనేది లాస్ట్ టూ ఇయర్స్ ఎలా ఉందనేది. సో మీకు ఇక్కడ January twenty twenty three and April twenty twenty three తీసుకుంటున్నాను మీకు నేను. ఇక్కడ మీకు ట్వంటీ ఫోర్ కూడా చెప్తాను, బట్ ఇది చాలా మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. నైంటీ నైన్ పర్సంటేజ్ రావాలన్నట్లయితే అయితే అక్కడ ఎవరికి వచ్చిందని మనం చూసినట్లయితే వన్ ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చిందనమాట. అది కూడా మనకి ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో హైయెస్ట్ మార్క్స్ అవి. Lowest marks one fifty five వచ్చిందనమాట. అది ఏప్రిల్ చూసుకోండి. ఇక్కడ మీరు ఏప్రిల్ కనుక చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ మార్క్స్ అంటే పెరిగింది కొంచెం. ఏప్రిల్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, పెరిగింది. అదే మీకు లోయెస్ట్ మార్క్స్ కూడా ఇక్కడ జనవరిలో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే ఇక్కడ వన్ సిక్స్టీ వన్ వచ్చిందనమాట. అట్లా మీకు నైంటీ టూ పర్సెంటేజ్ కూడా కింద ఇచ్చారనమాట. వన్ వన్ త్రీ అయితే ఇక్కడ ఎయిటీ త్రీ, ఇక్కడ వన్ వన్ త్రీ కాస్త వన్ ట్వంటీకి రేజ్ కావాల్సిన పరిస్థితి అనమాట ఏప్రిల్లో. ఇక్కడ ఎయిటీ త్రీ కాస్త నైంటీ ఫోర్ అనమాట. అంటే ఏప్రిల్ సెషన్ అనేది కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇది గమనించండి మీరు. ఇది twenty twenty three J E E mains అనమాట. Percentile versus marks, highest marks, lowest marks. ఇక మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ది చూద్దాము. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ది చూసినట్టయితే మీకు కొంచెం విచిత్రంగా ఉండొచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ highest marks two thirty five, అదేవిధంగా lowest marks one fifty six అనమాట. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి, ఏప్రిల్ ఇక్కడ తగ్గింది టూ ఫిఫ్టీన్ అండ్ ఇక్కడ వన్ ఎయిటీ సిక్స్ అనమాట. అంటే జనవరిలో పేపర్లు చాలా ఈజీగా రావటం వల్ల సో కొంత మేర కొన్ని చికాకులైనా జరిగినాయి లాస్ట్ ఇయర్, దానివల్ల ఇక్కడ రివర్స్లో ఉందన్నమాట. నార్మల్గా ఏప్రిల్లో కాంపిటీషన్ అనేది స్టూడెంట్స్ పెరిగారు, మార్క్స్ కూడా పెరగాల్సింది కాస్త కొంత టఫ్ అనేది ఇవ్వటం అనేది జరిగింది అనమాట ఏప్రిల్ సెషన్ అనేది. ఇక్కడ చూడండి, మీకు నైంటీ త్రీ పర్సెంటేజ్ కూడా మీకు ఇచ్చారనమాట. వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది highest marks ninety three percent, lowest marks ninety one జనవరి సెషన్లో. కానీ ఏప్రిల్లో చూడండి, ఇక్కడ ఏప్రిల్లో అయితే వన్ ఫార్టీ నైన్ అంటే కొంచెం మార్క్స్ అనేవి డిక్రీజ్ అనమాట. ఇక్కడ వన్ వన్ సెవెన్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కొంచెం పెరిగింది అనమాట, లోయెస్ట్ మార్క్స్ పెరిగింది కొంచెం. లాస్ట్ ఇయర్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినాయి, అదేవిధంగా నీట్లో కూడా జరిగినాయి. కాబట్టి ఈసారి జేఈ మెయిన్స్ ఎన్టీఏ మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటుంది. అబ్జర్వర్స్ని ప్రత్యేకంగా అపాయింట్మెంట్ చేస్తుంది. ఎక్కువ గవర్నమెంట్ సెక్టార్ పీపులే ఉంటారు అండ్ వాళ్ళు ఒక్కళ్ళే కాకుండా ఐఐటి సహకారంతో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈసారి కొంచెం పేపర్ అనేది టఫ్గా ఉండే ఛాన్స్ ఉందన్నమాట. అందుకనే ఇవన్నీ మీరు నమ్మొద్దు, ఎందుకంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను. అందుకని మీకు ఆ త్రీ పాయింట్స్ కూడా ముందు చెప్పాను అనమాట. సో ఏదైనా కానీ స్టూడెంట్ చేతిలో ఉందన్నమాట, ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి ఏందనేది. ఇక మన సేఫ్ స్కోర్ ఎంత అని మనం డిస్కస్ చేసినట్లయితే ఇది జస్ట్ మనం అంచనా మాత్రమే, ఇలానే ఉంటుందని మాత్రమే మీరు అనుకోవద్దు. సో మీ కట్ ఆఫ్ వచ్చేసి మనకి అంటే ఇదేంది, ఇది సిఎస్సి బ్రాంచ్ ఎన్ఐటీలలో దృష్టిలో పెట్టుకొని నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలంటే పేపర్ హార్డ్గా ఉన్నట్లయితే టూ ఫిఫ్టీ ప్లస్ రావాల్సి ఉంటుంది. పేపర్ కొంచెం ఈజీగా ఉన్నట్లయితే టూ థర్టీ ఫైవ్ ప్లస్ రావాల్సి ఉందన్నమాట. ఎన్ఐటీలో కట్ ఆఫ్ వచ్చేసి మీకు వన్ ఫార్టీ నైన్ మార్క్స్కి నుంచి వన్ ఫిఫ్టీ సెవెన్ మార్క్స్ ఉన్నట్లయితే మీకు ఎన్ఐటీలలో సీట్ వచ్చేటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. అది ఇక్కడ మన ఎన్ఐటీస్ మీకు తెలుసు కదా, category one, category two, category three. అంటే కేటగిరీ వన్ అంటే ఓల్డ్ ఎన్ఐటీస్, కేటగిరీ టూ అంటే మీడియం, కేటగిరీ త్రీ అంటే న్యూ ఎన్ఐటీస్ అనమాట. ఇక్కడ మీకు సిఎస్సి బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే టాప్ టెన్, టాప్ లెవెన్ ఎన్ఐటీస్లలో మీ మార్క్స్ వచ్చేసి టూ ట్వంటీ నుంచి టూ ఫార్టీ మధ్య ఉన్నట్లయితే మీరు సేఫ్ సైడ్లో ఉండొచ్చు. అంటే పర్సంటైల్ అనేది మీకు ninety nine point four percentile అంటే ఇక అంతవరకు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. కేటగిరీ టూలో అయితే ninety seven point five percentile వరకు వచ్చి ఆగింది. అంత పర్సంటైల్ రావాలంటే మీకు ఇంత మార్క్స్ అనేది రావాలన్నమాట. ప్రీవియస్ మార్క్స్ ఆధారంగా చెప్తున్నాను. కేటగిరీ త్రీలో కూడా నైంటీ సిక్స్ పాయింట్ నైన్ పర్సంటైల్కి మీకు one sixty to one ninety marks మధ్యలో ఉన్నట్లయితే మీకు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అంతకంటే తక్కువ వస్తే మీకు ఈసీఈ ట్రిపుల్ బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. ఒక one one point five percentile డిఫరెన్స్లో మీకు కొత్త branches data science, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. మరి ఎనీ బ్రాంచ్ అంటే మాకు కంప్యూటర్ సైన్స్ కాదు, మాకు ఒక్క ఎన్ఐటీలోనే సీట్ కావాలి, ఏదో ఒక బ్రాంచ్ వచ్చినా పర్లేదు అనుకున్నట్లయితే టాప్ టెన్ ఎన్ఐటీస్లలో అంటే కేటగిరీ వన్ ఎన్ఐటీస్లలో అయితే మీకు నైంటీ ఫైవ్ పాయింట్ ఫోర్కి అంటే వన్ సెవెంటీ మార్క్స్ వచ్చినట్లయితే మీకు ఒక ఏదో ఒక బ్రాంచ్ అక్కడ మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కేటగిరీ టూ తీసుకున్నట్లయితే N I Ts ninety four point nine one fifty marks plus రావాల్సి ఉంటుంది. కేటగిరీ త్రీ అయితే వన్ థర్టీ మార్క్స్ రావాల్సి ఉంటుంది అనమాట, plus or minus. So ninety four point nine percentage అనమాట. ఇది మార్క్స్ మీకు ఎన్ఐటీలలో సిఎస్సి కావాలన్నా ఎన్ని బ్రాంచ్ కావాలన్నా టోటల్ ఎన్ఐటీస్లో అనమాట. సో ఇక సార్ మరి మనకి ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది అనుకున్నట్లయితే అంటే మన జనవరి అండ్ ఏప్రిల్ సెషన్లో కలిపి తీస్తారనమాట. ఇది పర్సంటైల్. ఇక్కడ మీకు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీకి మీకు మార్క్స్ బేస్ చేసుకుని పర్సంటైల్ తీస్తారు కాబట్టి సో నేను కొంచెం ఎక్కువ వేసి ఇక్కడ మీకు ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే కాంపిటీషన్ పెరుగుతుంది, అదేవిధంగా పేపర్ ప్యాటర్న్ మారింది. బట్ అన్నింటిని దృష్టిలో పెట్టుకుని సేఫ్ సైడ్గా మన టార్గెట్ అనేది ఎప్పుడైనా తక్కువ పెట్టుకోవద్దు, టార్గెట్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. మీరు జస్ట్ మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై కావాలనుకున్నట్లయితే నా ఒపీనియన్ ప్రకారము ఒక హండ్రెడ్ మార్క్స్ అనేది జనరల్ వాళ్ళు స్కోర్ చేయగలగాలి. ఈడబ్ల్యూఎస్ అయితే నైంటీ, ఓబీసీ అయితే ఒక ఎయిటీ ఫైవ్, ఎస్సీ అయితే ఒక సిక్స్టీ ఫైవ్, ఎస్టీ అయితే ఒక ఫిఫ్టీ మార్క్స్ వచ్చినట్లయితే మీరు అడ్వాన్స్డ్కి అండ్ జేఈ మెయిన్స్కి క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. సో ఏదైతే నేను మీకు చెప్పాలనుకుంటే విషయం అనమాట, నేను మీకు చెప్పినప్పటికి కూడా సో కొంత మీకు కూడా ఒక ఐడియా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. బట్ మీరు మాత్రము ఆ రోజు ఎగ్జామ్ పేపరు ప్యాటర్న్ ఎలా ఉంది, టఫ్ ఉందా, ఈజీగా ఉందా, మీ పర్ఫార్మెన్స్, మీరు ఎక్కువ నెగిటివ్ మార్క్స్ టచ్ చేయకున్నట్టయితే వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా కేవలం ఏంటంటే జస్ట్ ఒక డేటా తెలుసుకొని మనం ముందుకు వెళ్ళటానికి మాత్రమే అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో నన్ను అడగండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఓకే ఈ వీడియోని లైక్ చేసినట్లయితే నాకు ఉపయోగపడుతుంది కాబట్టి మరొకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతూ have a nice day, all the best for your bright future.